Hi friends, welcome back to our channel. మనం ఒక్కొక్కసారి ఇలా పువ్వులు అయితే ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాం కదండి. అవి తొందరగా పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా టిప్స్ అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 1 అండి. ముందుగా మల్లెపూలు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మల్లెపూలు అయితే. మనం ఇలా స్టోర్ చేసినట్లయితే ఎక్కువ రోజులు ఇలాగే ఫ్రెష్గానే ఉంటాయండి. ముందుగా ఇలా ఒక ఏదైనా బాక్స్ ఉంటే తీసుకోండి. ఇంట్లో ప్లాస్టిక్ దవ్వనివ్వండి, లేదంటే ఇలా స్టీల్ బాక్స్ కానీ తీసుకోండి. ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. దాన్ని ఇలా కింద వైపు ఇలా వేసేసుకోవాలండి బాక్సుకు. ఇలా వేసేసాక పూలు ఉంటాయి కదండి, పూలు అందులోకి పెట్టుకోవాలి మల్లెపూలు. తర్వాత బియ్యం అండి, కాస్త బియ్యం అయితే వేయాలి. బియ్యం వేయడం వల్ల తడి అంతా పీల్చేస్తుంది కాబట్టి పువ్వులు ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పైన కూడా ఇలా న్యూస్ పేపర్ అనేది పెట్టేయాలి. పెట్టి ఇలా క్యాప్ వేసేసి పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టి పెట్టేసుకున్నట్లయితే మనకు ఎక్కువ రోజుల దాకా ఇలాగే ఫ్రెష్గానే ఉంటాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 2 అండి, విడి పువ్వులండి. మనము మాల కట్టెకి అనేది తెచ్చింటాం కదా, ఇవైతే ఇలాగే పెట్టేస్తే ఆ తడి వల్ల పాచిపోయినట్లు అయిపోతూ ఉంటాయి, తొందరగా పాడైపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే, మనం కట్టేదాకా ఫ్రెష్గా ఉండాలంటే చూడండి, ఇలా న్యూస్ పేపర్ అయితే ఇలా కాస్త కాస్త ఇలా చించి ఇలా ఉండల్లాగా చేసి వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక 5-6 ఉండలు ఇలా చేసి వేసి ఇలా కలబెట్టేసి కవర్లో అయితే మొత్తం ఎయిర్ మొత్తం తీసేయాలండి, ఎయిర్ ఉండకూడదు. ఇలా ముడి వేసేసి కనుక ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం మాల కట్టేంత దాకా ఫ్రెష్గా ఉంటాయండి. అసలు ఏం కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 3 అండి, ఇవి చిన్న గులాబీలండి. మనం ఇలా డైలీ పూజ చేయడానికైతే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదండి. వీటిల్ని అయితే ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక పాలిథీన్ కవర్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనము కవర్లోకి ఇలా ఫ్రెష్గా ఉన్న పూలన్నీ వేరి కవర్లోకి వేసుకోవాలండి. వాడిపోయినవి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నవి మాత్రం ఇలా కవర్లోకి అయితే నేను అన్నీ తీసేసుకుంటూ ఉన్నాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ ఏరి తీసుకుంటున్నాను. ఇలాంటివన్నీ తీసేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల ఒక నెల దాకా మనకు ఫ్రెష్గా ఉంటాయండి పువ్వులు అనేది. నేనైతే ఒక్కొక్క కేజీ అయితే తెప్పించి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఇదే విధంగా స్టోర్ చేస్తానండి. ఇప్పుడు ఇందులోకి చూస్తున్నారు కదా, అన్నీ ఫ్రెష్గా ఉన్నవి వేరుకున్నాను. ఇందులోకి బియ్యం అండి, ఒక కాస్త బియ్యం అయితే ఇలా వేసేసుకొని కవర్ అయితే ఇలా ముడి పెట్టేసుకోవాలండి. కాస్త ఇలా ఎయిర్ అనేది ఉండాలండి, అలా వేసి ముడి వేసుకోవాలి.
మనకు కేజీ పువ్వులు అలా తెప్పించుకుంటే బాక్స్లో పొట్టవు కదండి. ఇలా కవర్లో అయితే కూడా ఫ్రెష్గా ఉంటాయి, నెల దాకా ఏమి కావండి. నేనైతే ఎప్పుడు ఇలాగే స్టోర్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇలా కాస్త ఎయిర్ అయితే ఉండాలి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకు నెల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కావాలంటే ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.